ఇటీవల అనంతపురం సమగ్ర శిక్ష ఏబిసి శైలజ మేడం గారు ఏకపక్షంగా వ్యవహరిస్తూ తన కులానికి అవకాశాలు ఇస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలని అనగదొక్కే విధంగా వ్యవహరిస్తున్నారు గత ఈ నెల పదొమ్మ తారీఖున విద్యాశాఖ కమిషనర్ గారు ఒక ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చారు ఆ ప్రొసీడింగ్ లెటర్లో ఏదైతే ఉందో జివో నెంబర్ టూ జీవో నెంబర్ టూ జీవో నెంబర్ టెన్ ఫాలో కావాలని చెప్పి విద్యాశాఖాఖ కమిషనర్ గారు ప్రొసీడింగ్ ఇస్తే దాన్ని కూడా తుంగలో తొక్కబెట్టి ఈమె స్వతాగా స్వతహాగా ఈమె కోసం ఈమె కోసం కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఏదైతే ఫైవ్ ఇయర్స్ ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఇదే విషయం మీద కలెక్టర్ గారికి అనేక విధాలుగా జీవో కాపీ కూడా నేను రిప్రజెంటేషన్ చేశాను ఈవెన్ ఈ గ్రీవెన్స్ కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకోమైన కలెక్టర్ గారికి కూడా జీవోని చదివి ఏపీసీ గారికి కూడా చెప్పాలని చెప్పి నేను మీద ముఖంగా నేను కోరుకుంటున్నాను ఈరోజు అనంతపురం జిల్లాలో ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగులకు ఏదన్నా రూల్ ప్రకారం చేయమని చెప్పినా మరి ఈ ప్రభుత్వంలో ఈ వర్గాలకు నిరంతరం అనేది జరుగుతూనే ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆదోనలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెద్దపీట వేస్తూనే వేస్తూ అని చెబుతూనే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రభుత్వం ఏదైతే ఈ వర్గాల పట్ల సానుకూలంగా ఉందో అనంతపురం జిల్లాలో విద్యా వ్యవస్థలో కంప్లీట్గా వ్యతిరేకంగా ఉంది విద్యా వ్యవస్థలో ముఖ్యంగా సమగ్ర శిక్షలో కేవలం ఈ జీవోలను వైలేషన్ చేస్తూ జీవోలను వాళ్ళ కోసమే వచ్చినట్లు వాళ్ళు జీవోలకు జీవోలను అమలు చేయకోకుండా మరి సమగ్ర శిక్షలో సెక్రటరీ అసిస్టెంట్ సెక్రటరీ పోస్టులు ఫిల్ జీవో నెంబర్ టూ మరియు జీవో నెంబర్ పది అమలుకు మోసుకోకుండా కేవలం వాళ్ళ వాళ్ళ వర్గాలకు అనుకూలంగా వాళ్ళ వర్గాలకు అనుకూలంగా పనిచేయాలని పలు వర్గాల కోసం మాత్రమే ఆ జీవోలను వెక్కి పెడుతూ జీవోలకు వక్ర భాష్యం పలుకుతూ జీవోలు ఇంప్లిమెంట్ చేయడంలో చాలా దారుణాదారుణంగా మా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేయడానికి అన్యాయం సిద్ధం చేశారు ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు గమనించాలి జిల్లా కలెక్టర్ గారు జీవోను చదవాలి వాళ్ళు చెప్పినటువంటి అంశాలు కాకుండా జీవోలు ప్రక జీవోలు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాలి జిల్లా కలెక్టర్ గారు ఆ చదవాలి ఏదైతే కమిషన్ నుంచి ఆర్డర్ వచ్చిందో ఆర్డర్ను ఖచ్చితంగా చదవాలి ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాలి మరి సమగ్ర శిక్షలో పోస్ట్ ఫిలప్ చేస్తున్నటువంటి పోస్టులను ఖచ్చితంగా మరి మెరిట్ బేస్నే మెరిట్ బేస్ని ఫిలప్ చేయాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు న్యాయం చేయాలని ఈ మీడియా ద్వారా మరి ఈ విద్యాశాఖలో జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రభుత్వ దృష్టికి పై అధికారుల దృష్టికి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ విద్యాశాఖలో సమగ్ర శిక్షణ అభయంలో దళితులకు అన్యాయం జరుగుతుందంటారు కదా దాని విశ్లేషణ చెప్పండి ఏం జరిగింది సమగ్ర శిక్ష సెక్టోర అసిస్టెంట్ సెక్టోర్లు ఒక పది మంది ఉంటారు మరి వాళ్ళని ఎన్నిక చేసుకోవడంలో కేవలము ఉన్నత వర్గాలకు మాత్రమే అవకాశం ఇస్తూ ఎస్సీ ఎస్టీలకు ఎంట్రీని ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సినటువంటి వాటాను ఎస్సీఎస్టీ బీసీ కొడుక ఇవ్వ ఇవ్వకోకుండా బీసీ వర్గాల కొడుకు ఇవ్వకోకుండా ఈ ఎస్ఈస్టీ బీసీ మైనార్టీలకు వాళ్లకు రావాల్సినటువంటి వాటా ఇవ్వకోకుండా కేవలం వాళ్ళ వర్గాలతో ఫిలప్ చే ఫిల్అప్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు మీద తీవ్రంగా రిజర్వేషన్ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అంటే ఎవరు దీన్ని ఫిలప్ చేసేది విద్యాశాఖలో విద్యాశాఖ జిల్లా జిల్లా విద్యాశాఖ జిల్లా సమగ్ర శిక్ష అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి మరి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది మరి ఈ విద్యాశాఖలో ఉన్నటువంటి జిల్లా ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారికి సరైన సమాచారం ఇవ్వకుండా జీవో గురించి అవగాహన తెలియకోకుండా వాటిని తృప్తి పెడుతూ పలా నోళ్ళకి వెళ్ళాలి పలానా చెప్పేసి కలెక్టర్ గారిని తప్పుదా పట్టించేటువంటి మార్గం విషయం జరుగుతూ ఉంది వాటి వాటిని మేము ఖండిస్తున్నాం జీవోల ప్రకారము మరి ఏదైతే కమిషనర్ గారు ఆదేశించారో ఈ పోయిన నెలలో పంతొమ్మిదవ తేదీ ఒక ఆర్డర్ కమిషనర్ గారు ఇచ్చారు ఆ ఆర్డర్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చదివి ఆర్డర్లో ఉన్నటువంటి అంశాలను మాత్రమే అమలు చేసి ఐసీఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తాను మా దృష్టికి వచ్చింది ఏమంటే ఈ జిల్లాలో ప్రతి ఆఫీసులో దళితులను అనగదొక్కుతున్నారు వాళ్ళ సమస్యలు పట్టించుకోవడం లేదంటారు దానిపై మీ విశ్లేషణ ఏమి చెప్పండి కాదు రిజర్వేషన్ వర్గాలను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోనూ వివక్షతకి ఎదుర్కొంటున్నాడు మరి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోనూ వాళ్ళకు రావాల్సినటువంటి ప్రమోషన్ల విషయంలో అయితేనే వాళ్ళకు రావాల్సినటువంటి ట్రాన్స్ఫర్ల విషయంలో అయితేనేవి మరి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది వివక్ష జరుగుతుంది ఎప్పటి నుంచి ఇదే జరుగుతుంది ఎన్నిసార్లు జిల్లా అధికారులు తీసుకుపోయినా ఎన్నిసార్లు ఈ సమస్యలు వాళ్ళకు వాళ్ళకి తెలియజేసినా వాళ్ళకు నిమ్మక మీద తక్కువకుండా మరి జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది మరి జిల్లా ఆఫీసర్లు జిల్లా కలెక్టర్ గారు వీటిని గమనించి జిల్లా ఆఫీసులకు తగ్ విధమైనటువంటి సందేశం ఇచ్చి అన్ని వర్గాలకు సమన్వయం చేయాలి ఏదైతే కూటమి ప్రభుత్వము రిజర్వేషన్ వర్గాలకు న్యాయం చేయాలని ఉంటుందో అది జిల్లాలో జరగాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధికారులందరికీ మరి బలంగా గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా రిజర్వేషన్ ప్లాజిఫెడరేషన్ మీడియా ద్వారా అనంతపురం జిల్లా గౌరవ కలెక్టర్ గారు అయితే తెలియజేస్తున్నారు